Welcome to C R B nine news.
అదొక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. వేలాది మంది భక్తులు ఆ క్షేత్రానికి వస్తుంటారు. కాని స్థానికంగా ఇక్కడ విచ్చలవిడిగా అక్రమార్చన ధ్యేయంగా కొందరిని ఇక్కడ చూస్తున్నాం. శవాలపై చిల్లర వేరుకునే వాళ్లను చూసాం. కాని ఇక్కడ సమాధులు ఉన్న శవాలను వదలని మట్టిమాఫియా కుంభకర్ణులు. అన్నవరంలో సమాధులతో పాటు ముస్లిం శ్మశాన భూమిని తవ్వకెళ్లిపోయిన మట్టి మాఫియా. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో ముస్లిం శ్మశాన భూములను సమాధులతో పాటు తవ్వుకెళ్లిపోయిన మట్టి మాఫియా. నూతన భవన నిర్మాణ పునాదుల్లో దర్శనమిస్తున్న ముస్లిం మృతదేహాలు కళేబరాలు. ఇటీవల కాలంలో మృతి చెందిన వ్యక్తుల సమాధులకు సంబంధించి కళేబరాలు మాయం. ఇప్పటివరకు ముస్లిం సోదరులు స్వాదాలు చేసి ఒక మృతదేహం కళేబరాలను పోలీసులు సమక్షంలో మసీదులో భద్రపరిచారు. ముస్లిం పెద్దల ఫిర్యాదులతో కదిలిన అన్నవరం పోలీసులు ముస్లిం సోదరుల శ్మశాన భూములలో తవ్విన మట్టిని అన్నవరం పరిసర గ్రామాల్లో నూతన భవన నిర్మాణ పునాదుల్లో పోసినట్టు కొందరు చెబుతున్నారు. ముస్లింకుల పెద్దల ఫిర్యాదును నమోదు చేసుకుని మట్టి మాఫియా ట్రాక్టర్లు ప్రోక్లైన్ స్వాధీనం చేసుకున్న పోలీసులు. అర్ధరాత్రి అయితే చాలు ఈ మట్టి మాఫియా దోపిడీ వ్యవస్థగా మారిపోతుంది. డెబ్బై ఆరు బే ఒకటి సర్వే నెంబరు ముస్లిం శ్మశాన వాటిక భూములో సమాధులతో పాటు పూర్తిగా క్లీన్ షిప్గా తవ్వికెళ్లిపోయిన మట్టి మాఫియా. ఇప్పటికే మట్టిమాఫియా తవ్వకాలు జరిపిన వ్యక్తుల పేర్లతో సహా ముస్లింకుల పెద్దలు అన్నవరం పోలీసులకు ఫిర్యాదు చేశారు.
తీయమంటారా?
ఈ మధ్య మరి అయింది కదా ఈ మధ్యన.
రఫీ గారు చెప్తారులేండి. పోలే
మేము చెప్తే అనలేదు మీరు ఎలాగో.
రాదు రాదు కానీ కాంతం పెద్ద ఇద్దరు.
పెద్ద.
కొంచెం తీయండిరా, పక్కనట్టు పక్కనట్టపోతే ఉన్నక్కడికి మళ్ళీ పడిపోద్ది.
తీసేయండి రా. రే సుబాను, సుబాను.
ఏమండి?
ఓకే.
ఓకే, ఇప్పుడు ఈ పూటకి ఏంటండి? ఈ పూటకి ఆపేశారా?
ఇక్కడ వరకు వెతకడానికి ఇక్కడ వరకు ఇక్కడ వరకు అక్కడి నుంచి ఇక్కడ వరకు తవ్వామండి.
ఇంకేమైనా వెతుకుతారా?
మాకు ఒక బాడీ దొరికిందండి. మిగతా ఇంకా చేయాలంటే
ఇవన్నీ మనం చేయాలా? రేపు ఉదయమా? రేపు ఉదయం చేస్తారా?
రేపు ఉదయం చేయాలండి.
అదే అండి, రేపు ఉదయం అక్కడ చేస్తారు.
రేపు చేస్తాం సార్.
అక్కడండి, అక్కడ చేస్తారా? చేయాలి
అక్కడ అక్కడ ఏం లేదు చేయటానికి,
అక్కడ అయిపోయిందండి.
అక్కడికి అవసరం
అక్కడ
అక్కడ ఏం
లేదు.
చేయటానికి ఏం లేదండి.
ఇప్పుడు ఇది పూర్తి చేస్తే కంప్లీట్ అండి.
మొత్తం ఫ్లాట్ అయిపోయింది.
ఇది పూర్తి చేస్తే కంప్లీటా?
వచ్చేస్తే కంప్లీట్ అండి.
ఇక్కడ ఏమన్నా చేసేది
లైటింగ్ మట్టిలో కలిసిపోయింది అసలు బోన్స్.
ఆ లైటింగ్ ఏముందండి?
ఇక లేట్ అయిపోయింది కదా, ఇప్పుడు లేట్ అయిపోయి
కనబడుతుందా?
అదేముందండి, ఒకటి తీసి ఎదరికి వెళ్ళేటప్పుడు మొత్తం ఫ్లాట్ అయిపోతుందండి, మట్టి అయిపోతుంది.
అదే అదే రైట్.
దొరకడం కూడా
కొద్దిగా లేట్ అయింది, కలిసిపోతుంది.
అయితే రేపు ఉదయం ఎర్లీగా స్టార్ట్ చేసండి, మధ్యాహ్నం లోపు క్లోజ్ చేద్దాం.
అలాగే సార్,
ఈ జేసీబీతోనే చేంజ్ చేద్దాం.
అలాగే
ఏమండి? ఓకే అండి, ఓకే ఓకే అండి.
అలాగే
అది బెటర్ అండి, అది బెటర్ అండి.
ఒకసారి చేస్తాం. అదే ఉద్దేశం అయితే ఇంకా అలా చేస్తున్నాం.
మొత్తం అన్ని కలిపి ఒకసారి చేయండి.
అలాగే అలాగే
ప్రస్తుతం మీ దగ్గర జాగ్రత్తగా ప్రిజర్వ్ చేస్తాం.
అలాగే సార్.
మీరు ఈ ఊరండి?
ఈ ఊరు ఎక్కడండి?
ఎక్కడ?
మసీద్ ప్రెసిడెంట్ సార్.
ఆహా, మన మసీదు. ఓకే.
అన్నవరం వచ్చిందండి.
ఆహా, సరే అండి గురుగారు. ఓకే ఓకే
బాగోలేక వదిలేసాం, చేసుకుందాం కదండి, నీరు పైకి వచ్చేస్తుందని. ఇక అక్కడ హిందూ శ్మశాన వాటికి ఒకటి శాంక్షన్ అయింది కదండి, అది క్లియర్ అయితే పోనీ మేము ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం.
Okay okay.
కానీ సిచ్యువేషన్ అది సెట్ అవ్వలేదు, ఇది సెట్ అవ్వలేదు. ఈ లోపు ఇది మొత్తం ఏ పాయింట్ అయితే మాదుందో ఆ పాయింట్ మొత్తం అంతా తీస్తారు.
అంటే ఇది దారా వెంకటరమణ అండి.
అదిగోండి అదిగోండి ఒకసారి
ఇది అది రెండు ఎకరాలు సార్.
కింద దొరికినాయండి.
కింద
జాగ్రత్త.
అలాగే అలాగే అలాగే. ఓకే ఓకే అండి. ఓకే.
కేర్ తీస్తాం.
వేసండి వేసండి వేసే వేసండి లోపల వేసండి.
నీ అతను ఉండరా, నీ అతను పెట్టు.
చాలా తప్పండి అది.
ప్రసన్న గారు మళ్ళీ చేస్తాను. చెప్పు చెప్పు చెప్పు. నేను చెప్తాను, నేను ఫోన్ చేస్తాను. నేను చేస్తాను.
మీ మత పెద్దలు ఎవరు?
మా జిల్లా కమిటీ వాళ్ళు కూడా వచ్చారండి, ఇక్కడ దాకా ఉన్నారు. అదే ఇంకా ఇక్కడ మా ఈ బాడీలు ఉంటాయి, ఈ డంపింగ్ దీన్ని ఆపండి, ఆపండి మొత్తం. ఇక్కడ కొన్ని దొరికాయండి, అక్కడ కొన్ని దొరికాయండి, రెండు కలిపి ఇందులో వేసాం. ఇంకా అక్కడ బయటికి తీసి సగం కవర్ తీసేసి ఉందండి, సగం కవర్ అలా ఉంది.
యాక్చువల్ నేను ఏ రెస్టారెంట్లో ఉంటే ఆలోచన అది పెద్ద వర్క్షాప్.
అది రెండు రోజుల నుంచి మీరు మీరు ట్రై చేస్తున్నాం, మీరు మాకు దొరకట్లేదు.
నేను నేను మూడు రోజులు లేనండి, లోకల్లో లేను, క్యాంప్ కూడా అయిపోయింది.
లేరండి సార్.
వాళ్ళు వెళ్ళిపోయారు ఇప్పుడు దాకా.
ఒకటండి ఒకటండి మీరు ఎక్స్టెండ్ హ్యాండ్ ఎంతవరకు అంటే అంతవరకు మీతో ఉంటామండి. మీరు అర్ధరాత్రి అయినా పర్వాలేదు, నాకు కాల్ చేయండి, మా మెన్న ఉంటారు, నేను ఉంటాను.
సరే
నేను అవైలబుల్ ఉంటే నేను నుంచుంటాను, నేను లేకపోతే మా వాళ్ళు ఉంటారు. ఎట్టి పరిస్థితిలో మీరు అనుకున్న ఏదైతే ఉందో ఇక్కడ కానీ అక్కడ కానీ అది పూర్తి చేయండి, పూర్తి చేసి కార్యక్రమం పూర్తి చేయండి. మీరు ఏదంటే అది చేస్తారు ఏమండి.
అలాగే.
మీరు ఏ యాక్షన్ తీసుకున్నా యాక్షన్ తీసుకోండి ఏమండి.
అలాగే సార్, అలాగే అలాగే.
ఆ విషయంలో మీరు ఇదేం అవసరం లేదు. ఇది మాత్రం చాలా తప్పు అండి, చాలా చాలా తప్పు. అది ఇప్పుడు.